ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తితో మీకిలా జరుగుతుంది. అయితే ఏ వ్యక్తితో ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను బంధుత్వాలను వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా కుంభరాశి వారికి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. దీనికి కారణం వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా అసూయతో కుళ్ళుతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఓర్వజాలని తత్వాన్ని కలిగి ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం వారి యొక్క చెడు దృష్టి, చెడు చూపనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు దృష్టి నుండి బయటపడటానికి కుంభరాశి వ్యక్తులు ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే కుంభరాశి వారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా మీరు ఖచ్చితంగా ఆ ప్రతికూలత నుండి బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తి వల్ల మీకిలా జరుగుతుంది. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తి వల్ల మీరొక సమస్యలో చిక్కుకునే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా గొడవకు దిగటం లేదా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకోవటం లాంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వెళ్లే ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి. దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరికైనా సరే సహాయం చేయాలి అనుకుంటే సహాయం చేయండి, కానీ అది మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ కీడు చేయకుండా జాగ్రత్త పడటం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా చెడు చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. పోలీసులతో వాగ్వాదం జరగవచ్చు, లేనిపోని ప్రమాదాల జోలికి మీరు వెళ్లవచ్చు. ఇటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే ఎవరైనా మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వేరే వ్యక్తులను తీసుకుని వచ్చి వారికి డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగటం కానీ లేదా షూరిటీ సంతకాలు అడగటం కానీ ఇలాంటి పనులు కూడా చేయవచ్చు. అయితే మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో వారి మాట కాదనలేక మీకు పరిచయం లేని వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇవ్వటం, షూరిటీ సంతకాలు చేయటం లాంటి పనులు కూడా మీరు చేయటం ద్వారా లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. మిగిలిన అంశాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఉంటుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన అంశాన్ని మీరు ఈ రోజు నేర్చుకోబోతున్నారు. అంటే అది ఏ రకంగా అయినా జరగవచ్చు, కానీ మీకు ఒక కొత్త విషయం తెలుస్తుంది. ఆ విషయం ద్వారా మీరు భవిష్యత్తులో మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లగలుగుతారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి బాగా సమయం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం కూడా భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. వినియోగదారులతో మాత్రం చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ముఖ్యంగా వినియోగదారులతో ఏ వ్యాపారస్తులైనా సరే కఠినంగా దురుసుగా మాట్లాడకూడదు. ఈ విధంగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు ముఖ్యంగా వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం పై అధికారుల ప్రశంసలు మీకు దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని మీరు మదన పడుతున్నట్లయితే కనుక మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్నైతే ఖచ్చితంగా మీరు పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ ఆఫర్ అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాలి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునే ముందే నా కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళండి.
అప్పుడే మీరు అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఏదైనా పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయలేక మధ్యలో వదిలేసినట్లయితే ఈరోజు ఆ పనిని పూర్తి చేస్తారు. ఆ పని పూర్తి చేసే విషయంలో ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి ఇప్పుడు అనుకూలంగా మారుతుంది. అలాగే కుటుంబ సభ్యుల నుండి, శ్రేయోభిలాషుల నుండి, అలాగే మీ యొక్క స్నేహితుల నుండి కూడా ఆ పని విషయంలో మీకు మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మెండుగా లభిస్తాయి. అలాగే తోటి ఉద్యోగస్తులతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు కూడా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతో మీరు గొడవ తీవ్రత పెంచుకున్నారంటే మాత్రం అది మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. కార్యాలయంలో మీరు ప్రశాంతంగా పని చేసుకోలేకపోతారు. కాబట్టి గొడవను ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు పోలీసులతో వాగ్వాదానికి దిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరమని చెప్పుకోవాలి. దూర ప్రయాణాలు చేసేవారికి అపరిచిత వ్యక్తుల వల్ల కొంత కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే మీతో క్లోజ్గా మాట్లాడటానికి ప్రయత్నం చేసినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క విలువైన వస్తువుల పట్ల, బంగారు ఆభరణాల పట్ల, అలాగే మీ యొక్క డబ్బు పట్ల అప్రమత్తత అనేది చాలా అవసరం. ముఖ్యంగా ప్రభుత్వ వాహనాల్లో ప్రయాణాలు చేసేవారు, రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేసేవారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సిన ఆవశ్యకత అనేది కనిపిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కొంతవరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొంతవరకు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి, అది మీకు పరిచయం ఉన్న వ్యక్తి లేదా అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, తనకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భాగస్వామ్య పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కూడా ఎవరిని పడితే వారిని నమ్మి మీరు ఏది పడితే అది చేయకూడదు. ఇది మీకు కష్టాలను, నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలను సూచిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.